ఇప్పుడు మా Dhandoraa కి పవర్ హౌస్ తన స్పెల్ బౌండ్ పర్ఫార్మెన్స్తో అదరగొట్టినటువంటి మన వెరీ ఓన్ శివాజీ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
పాత్రికేయ సోదరులకు, మీడియా మిత్రులకు, టీవీ చూస్తున్న టీవీలు, సోషల్ మీడియాలో చూస్తున్న మీ అందరికీ పేరు పేరున thank you. అద్దాలన్నీ ఒకరోజు ఆగితే చెప్తాను, ఇది వదిలి ఇంకా దయచేసి ఈ సినిమా నిలబెడదాం. ప్రొడ్యూసర్ చచ్చిపోతాడు, ఎందుకంటే ఇంకొక ప్రొడ్యూసరు ఈ సినిమా చూసి డిస్ట్రిబ్యూషన్ చేయటం ఫస్ట్ టైం. హనుమాన్ ప్రొడ్యూసర్ గారు సినిమా చూసి చేశారు. ఇలాంటి సినిమా మా డైరెక్టర్ నీలకంఠ గారు చూశారు నిన్న. ఆయన చెప్పింది ఒకటే, కొన్ని తరాలకు ఒకసారి వస్తుంది ఇలాంటి సినిమా అని చెప్పాడు. వాస్తవంగా రెండు రోజులు ముందు కనుక ప్రీమియర్స్ పడితే ఈ సినిమా పొజిషన్ వేరే. ఎందుకంటే అంత హార్డ్ హిట్టింగ్గా ఉండే ఈ సినిమా సెన్సార్ వల్ల డిలే అయింది. అందులో వాళ్ళ తప్పేం లేదు, కొన్ని అబ్జెక్ట్ చేస్తారు కదా, అలా చేయటం వల్ల సెన్సార్ సర్టిఫికెట్ రావటం లేట్ అవటం వల్ల ఈ సినిమా. కానీ ఈ సినిమాని రెండు వేల ఇరవై ఆరు మొత్తం మాట్లాడుకుంటారు, చూస్తూ ఉండండి మీరందరూ కూడా. అమెరికాలో, నార్త్ అమెరికాలో ఇవాళ నైట్, అంటే వాళ్ళకి నైట్, నిన్న నైట్ అన్నట్టు, మనకి నిన్న నైట్ అన్నట్టు వాళ్ళకి ఇవాళ షోలు విపరీతంగా పెరిగినాయి. ఒక థియేటర్లో ఒక షో పెట్టిన వాళ్ళు మూడు షోలు పెట్టారు. ఈ సినిమా ఖచ్చితంగా మనందరూ తెలుగు వాళ్ళు జనరల్గా ఏంటంటే నెట్ఫ్లిక్స్లో వాటిలో మలయాళం సినిమాలు, ఆయన బైసన్ డైరెక్టర్ మారి సెల్వరాజ్, అలాంటి డైరెక్టర్తో పోల్చి తన్ని మాట్లాడుతున్నారంటే we are so proud. ఈ సినిమాలో చేసిన ప్రతి క్యారెక్టర్ అండి, తెలుగు సినిమాలో అద్భుతమైన నటులు ఉన్నారు, కొత్త జనరేషను అద్భుతమైన నటులందరూ వస్తున్నారు, గట్టిగా మాట్లాడబోతున్నారంటానికి ఈ సినిమా ఒక నిదర్శనం. ఏ పాత్ర కూడా, ఏ ఆర్టిస్టు కూడా ఈ సినిమా చెప్పినప్పుడు మీరు నమ్ముతారో లేదో, నందు నా కొడుకు, ఏ ఊరికే మణిక, ఈ అమ్మాయి నా కూతురు, ఇంకో కూతురు. అలాగే నవదీప్ సర్పంచ్, ఈ అమ్మాయి నా కోళ్ళు. నేను అన్నాను కనీసం మంగపతిలాగన్నా కావాలి కదా, మరి ఇలా వాళ్ళ నందు నందు నా కొడుకేంటి అని ఆయనతో చాలాసార్లు అన్నాను. ఈ అబ్బాయి ఏమో అల్లుడు. ఏ అమ్మ ఏడ చావాలి స్వామి. ఒక ఆర్టిస్ట్కి ఒక క్యారెక్టర్ చెప్పినప్పుడు శివాజీ మాటలే కాదండి, వాళ్ళకి తెలియదు నేనేం చేశాననేది. నేను ఆ షూటింగ్ చేస్తున్న రోజుల్లో నేను పడుకుంది టూ అవర్స్, ఎందుకంటే ఆ స్వెల్లింగ్ రావాలి ఆ ఫేస్లో. మీరు చూడండి, ఆ ఫేస్లో ఎప్పుడు కూడా నిద్రమొహంలా ఉంటుంది అది, కళ్ళు పెద్దవి చేస్తే సీరియస్గా ఉంటాయి. ఎందుకంటే నాకు కొడుకు, కోడలు, అల్లుళ్ళు ఇన్ని పాత్రలు ఉన్నప్పుడు బ్యాలెన్స్ చేయలేకపోతే డైరెక్టర్ దెబ్బతింటాడు. ఆయన నన్ను అడగలేదు, ఆయన ఏమో నన్ను అడగల పాత్ర చేయటానికి. ఎందుకంటే ఇది అన్నం పెట్టిందండి సినిమా, ఒక పేరు ఒక ప్రతిష్టలు ఇచ్చింది సినిమా. దీనికోసం ప్రాణమైన పెడతాడు ప్రతి ఆర్టిస్టు కూడా. అలా ప్రాణం పెట్టి చేసిన సినిమా ఇది. కాబట్టి ఈరోజు మీ అందరికీ నచ్చిందంటే, సహజంగా ఈ మధ్యకాలంలో మీకు నచ్చిన సినిమాలు వేళ్ల మీద కొన్ని చెప్తాను. మీరు భుజాన్ని వేసుకున్న సినిమాలు గ్రేట్ ప్రీ వెడ్డింగ్ షో ఒకటి చాలా గట్టిగా పెట్టుకున్నవి, గట్టిగా వాళ్ళు ఎంత ప్రయత్నం చేశారో తెలీదు, మీరు మాత్రం గ్రేట్ ఆంధ్ర కానీ, త్రీ సిక్స్టీ కానీ, నిషా మన ఎం నైన్ కానివ్వండి, మా శివ, మన్నే, ఎన్టీవీ అందరూ అంత బ్రహ్మాండంగా భుజాలకు ఎత్తుకొని, ఎందుకంటే సినిమా అనేది ఇది ఏ ఒక్కడి వల్ల ఇండస్ట్రీ నడవదండి. ఒక నిర్మాతకి అలాంటి నిర్మాతలు ఇంకా పది మంది రావాలనే ఉద్దేశంతో, ఎందుకంటే ఇదే సినిమాలో పనిచేస్తున్న ఇండస్ట్రీకి పనిచేస్తున్న వీళ్ళందరూ కూడా సపోర్ట్ చేసి ఆ సినిమాని నిలబెట్టారు. అలాగే ఈ సినిమాకి అలాగే ఈరోజు రివ్యూస్ రాశారు. సో టెక్నికల్ రీజన్స్ వల్ల సినిమా ఈరో నిన్నటికి వెనకబడిందేమో కానీ నిన్న నైట్ నుంచి షోలన్నీ కూడా. కానీ ఇక్కడ కావాల్సింది సినిమాకి ఎన్ని కలెక్షన్లు వచ్చినాయి అని కాదు, ఇది ఎంత లాంగ్ రన్ ఉంటుంది ఈ సినిమా. ఖచ్చితంగా ఈ సినిమా ఇరవై ఆరు మొత్తం మాట్లాడుకుంటారు. Credit goes to director and producer. దయచేసి ఈ సినిమాకి నా నా వ్యక్తిగత విషయాలకి వాటి జోలు పోవద్దు, అది నేను సపరేట్గా చూసుకుంటాను, మీ అందరం మనందరం కలిసి మాట్లాడుకుంటాం. దయచేసి ఈ సినిమాని ప్రమోట్ చేయండి, ఎందుకంటే ఆ నిందని నేను మోయాల్సి వస్తుంది. లేకపోతే సో ఈ సినిమా గురించి మాత్రమే మాట్లాడండి దయచేసి. నేను థియేటర్లో మాట్లాడతా ఆడియన్స్తో, నేను వస్తా, నేను థియేటర్కి వస్తా, థియేటర్లో మాట్లాడతా ఏం మాట్లాడాలన్నా కూడా. ఒక మంచి సినిమా చేసినప్పుడు ఎంతైతే షూటింగ్లో కష్టం ఉందో ఈ సినిమాని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి ఉంది. కాబట్టి మా అందరికీ డబ్బులు ఇచ్చి మా అందరినీ బాగా చూసుకున్న ఆ ప్రొడ్యూసర్ నిలబడి పది సినిమాలు చేయాలి. ఎందుకంటే చాలా టేస్ట్ ఉన్న ప్రొడ్యూసర్ ఆయన, పది సినిమాలు చేసే సత్తా తన దగ్గర ఉంది. మీ అందరి సపోర్ట్ కావాలి, ముఖ్యంగా జర్నలిస్ట్ మిత్రులు మీ అందరి సపోర్ట్ ఈ సినిమాకు ఉండాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you so much అండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.